హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే NAZEER. మనం ఈ వారంలో ఒక పదకొండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల ప్రయాణం అయితే చేసామండి. ఈ పదకొండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల ప్రయాణం ఎందుకు చేసామంటే, ఆంధ్ర తెలంగాణలో ఉన్న ఆక్షన్ ప్రాపర్టీస్ ఫైండ్ అవుట్ చేయడం చేసి అందులో ఉన్న బెస్ట్ ఏడు ప్రాపర్టీస్ అయితే ఈరోజు వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఈ ఏడు ప్రాపర్టీలు కనుక చూసుకున్నట్లయితే కనుక మనకి కామారెడ్డిలో వచ్చిన ఒక ఇండిపెండెంట్ హౌస్ అనమాట. తొంభై ఐదు గజాలు అయితే ఉంది. ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి. కామారెడ్డి నుంచి మనం హైదరాబాద్ అయితే వెళ్ళాము. హైదరాబాద్లో మనకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, ఒక బెస్ట్ ఫ్లాట్ ఘట్కేసర్లో అయితే రావడం జరిగింది. మనకి అరవై లక్షల విలువ చేసే ఫ్లాట్ కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకే ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. సో దాన్ని వీడియో అయితే తీసుకున్నాము. ఆ వీడియో తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మనం విజయవాడ సిటీకి అయితే రావడం జరిగిందండి. విజయవాడ సిటీలో మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గొల్లపూడిలో అయితే రావడం జరిగింది. త్రిబుల్ ఎక్స్ కాలనీలో ఇరవై మూడు లక్షలకి విత్ కబోర్డ్ వర్క్స్ ఉన్న మంచి కండిషన్లో ఉన్న ఫ్లాట్ అనమాట. ఆ ఫ్లాట్ అయితే తీసుకున్నాము. కేవలం ఇరవై మూడు లక్షలకే వచ్చిందండి. అక్కడి నుంచి మనం మంగళగిరి అయితే వెళ్ళాము. మంగళగిరిలో అయితే ఒక డూప్లెక్స్ హౌస్ అయితే వీడియో షూట్ అయితే చేసామండి. మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గరగా అయితే ఐదు కోట్ల పైన అయితే ఉంటుంది. అలాంటిది మనకి ఆక్షన్లో కేవలం రెండు కోట్ల అరవై లక్షలకే రావడం అయితే జరిగిందనమాట. సో దాని వీడియో అయితే తీసుకున్నాము. డూప్లెక్స్ హౌస్ మంగళగిరి సిటీలో ఉన్నది. మంగళగిరి సిటీలో ఉన్న డూప్లెక్స్ హౌస్ వీడియో తీసుకున్న తర్వాత మనం నిడదవోలు అయితే వెళ్ళామండి. నిడదవోలులో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో నూతనంగా కన్స్ట్రక్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఆక్షన్కి అయితే రావడం జరిగింది. సో కేవలం అది ముప్పై రెండు లక్షలకే రావడం జరిగిందండి. బెస్ట్ ప్రాపర్టీ నిడదవోలులో. సో ఆ ప్రాపర్టీ వీడియో అయితే తీసుకున్నాము. అక్కడి నుంచి మనం రాజ రాజమండ్రి దగ్గరలో మయూరి అనే గ్రామం అయితే ఒకటి ఉందండి. ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువగా ఫేమస్ అయిన మిలిటరీ హోటల్ దగ్గరలోనే ఈ మయూరి అనే గ్రామం అయితే ఉంటుంది. ఆ గ్రామంలో ఒక నూట యాభై ఐదు గజాల స్థలం పది లక్షలకే రావడం అయితే జరిగిందండి. అక్కడి నుంచి మనమైతే కాకినాడ అయితే వెళ్ళాము. కాకినాడలో మనకైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ డెబ్బై ఏడు గజాల్లో ఉన్న ఇల్లు పదమూడు లక్షల రూపాయలకి ఆక్షన్కి అయితే రావడం జరిగిందనమాట. టోటల్గా మనం ఈ ఏడు రోజులు ఏడు ప్రాపర్టీస్ ఏడు డిఫరెన్స్ లొకేషన్లో ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రాపర్టీస్ అయితే మనం వీడియోస్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో మీకు గనక ఇందులో ఏదైనా ప్రాపర్టీ నచ్చినట్లయితే గనక ఖచ్చితంగా స్క్రీన్పై ఉన్న కనబడుతున్న నెంబర్కి అయితే ఒకసారి అయితే కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. నేను పూర్తిగా అయితే వీడియోలో వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. సో ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. చూసినట్లయితే మీ యొక్క డ్రీమ్ హౌస్ అయితే ఫుల్ఫిల్ అయితే అవ్వచ్చు అనమాట. అయితే ఈ వీడియో చూడబోయే ముందు మా యొక్క చిన్న విజ్ఞప్తి అయితే ఏంటంటే, మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఫాలో అవ్వట్లేదు. సో మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ గురించి నేను తీసుకొని వస్తాను. సో సబ్స్క్రైబ్ అయితే చేయండి కొత్త వాళ్ళు. అండ్ కొత్త వాళ్ళు చూసినట్లయితే ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్తో నేను మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. అట్లాగే మీకు గనక ఇది ఇన్ఫర్మేషన్గా ఉన్నట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే వీడియో అయితే చూసేసేయండి.
మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన కామారెడ్డిలో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. కామారెడ్డి టౌన్ అన్నమాట. కామారెడ్డి రైల్వే స్టేషన్ నుంచి అతి సమీపంలో అయితే ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అండి. ఇంటి ముందు అయితే సీసీ రోడ్స్ అయితే ఉన్నాయి. మంచి డెవలప్మెంట్ ఉన్న ప్లేస్ అన్నమాట కామారెడ్డిలో. ఈ ప్రాపర్టీ మనకి మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గరగా యాభై లక్షల వరకు అయితే ఉంది. బ్యాంక్ ఆక్షన్లో మనకి ప్రాపర్టీ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకైతే రావడం జరుగుతుందండి. మంచి కండిషన్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మనం చూసుకున్నట్లయితే స్ట్రక్చర్ ఆఫ్ హౌస్, హాల్, రెండు double bedroom, kitchen, wash area రావడం అయితే జరుగుతుందండి. తొంభై ఐదు గజాల్లో అయితే ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మంచి కండిషన్లో అయితే ఉంది. ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకు మనకి కామారెడ్డి మున్సిపాలిటీ ఏరియాలో కామారెడ్డిలో అయితే ఈ ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగిందండి. ఎవరైతే కామారెడ్డిలో ఒక లో కాస్ట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు, లొకేషన్, విజిటింగ్ కొరకు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారు. ఇప్పుడు చూస్తున్న ప్రాపర్టీ మనకి హైదరాబాద్ సిటీలో ఘట్కేసరి దగ్గర వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే ఎన్ఎఫ్సి నగర్ ఘట్కేసరి దగ్గర బొకానీగూడ దగ్గర అయితే ఉంటుందండి. బొకానీగూడ అనే ఏరియాలో లొకేషన్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి రావడం అయితే జరిగింది ఆక్షన్లో. టోటల్ ఎస్ఎఫ్టీ పన్నెండు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. అన్డివైడెడ్ షేర్ నలభై గజాలు అయితే ఇస్తున్నారండి. పడమర ఫేసింగ్ అయితే ఉంది. కార్ పార్కింగ్ మూడో ఫ్లోర్లో అయితే ఈ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గరగా అరవై లక్షల వరకు అయితే ఉందన్నమాట. అరవై లక్షల వాల్యూ ఉన్న ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఐదు లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి.
ఎవరైతే హైదరాబాద్ సిటీలో ఘట్కేసరి దగ్గర ఎన్ఎఫ్సి నగర్ దగ్గర ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే విజిటింగ్ కొరకు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. ఇప్పుడు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి విజయవాడ సిటీ గొల్లపూడిలో వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ ప్రాపర్టీ గొల్లపూడి త్రిపుల్ ఎక్స్ కాలనీలో అయితే రావడం జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ కనుక చూసుకున్నట్లయితే వెయ్యి నలభై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్లింత్ తొమ్మిది వందల నలభై వస్తుంది. కామన్ ఏరియా డెబ్బై ఐదు, బైక్ పార్కింగ్ మాత్రమే ఇరవై ఐదు అయితే బైక్ పార్కింగ్ అయితే వస్తుందండి. మూడో అంతస్తులో ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇరవై మూడు లక్షలకు ఈ బుధవారం వరకు అవకాశం అయితే ఉందన్నమాట. వెన్స్డే అంటే వచ్చే వెన్స్డే వరకు ఈ ప్రాపర్టీ అయితే మనకు అవకాశం అయితే ఉంది ఆక్షన్లో ఇరవై మూడు లక్షల రూపాయలకు. ఎవరైతే గొల్లపూడి విజయవాడ సిటీలో ఒక లో కాస్ట్లో మంచి కండిషన్లో ఉన్న బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మంచి కండిషన్లో అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. ప్రాపర్టీలో కబోర్డ్ వర్క్స్ కానివ్వండి అండ్ ప్రాపర్టీ కండిషన్ కానివ్వండి చూడొచ్చండి. చాలా బెస్ట్ కండిషన్లో మనకి ఒక విశాలమైన double bedroom flat Gollapudi triple X కాలనీలో అయితే రావడం జరిగింది. అది కూడా బడ్జెట్లో రావడం జరిగిందండి ఇరవై మూడు లక్షలకే. ఎవరైతే గొల్లపూడి విజయవాడ సిటీలో ఒక double bedroom flat లో కాస్ట్ బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మంచి కండిషన్లో అయితే ఉందండి. ఇరవై మూడు లక్షల రూపాయలకైతే రావడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు
తెలియజేస్తారు అండి. ఎవరైతే గొల్లపూడిలో ఒక లో కాస్ట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు మరియు విజిటింగ్ చేయగలరు.
ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మంగళగిరి సిటీలో మంగళగిరి టౌన్లో వచ్చిన ఒక డూప్లెక్స్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మనకి మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా మంగళగిరిలో ఈ ప్రాపర్టీ డూప్లెక్స్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో వేలానికి అయితే రావడం జరిగిందండి. మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గరగా ఐదు కోట్ల పైన అయితే ఉంటుంది. సో మనకి రిజర్వ్ ప్రైస్ రెండు కోట్ల అరవై లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి. లొకేషన్ వచ్చేసరికి నియర్ రాజీవ్ గాంధీ స్టాచ్యూ, కందూరి వారి స్ట్రీట్, మంగళగిరిలో అయితే ప్రాపర్టీ లొకేటెడ్ అయితే అయ్యిందనమాట. ఈ ప్రాపర్టీ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ మరియు మూడు బెడ్రూమ్స్, రెండు అటాచ్డ్ వాష్రూమ్, హాల్ అయితే ఉంటుందండి గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది, అంటే లిఫ్ట్ కూడా ఉంది. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్లయితే మూడు బెడ్రూమ్స్ విత్ రెండు attached washrooms, hall, puja room, kitchen మరియు కారిడార్ అయితే ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్లో మనకి మూడు బెడ్రూమ్స్, రెండు attached washrooms, hall, kitchen, corridor అయితే ఉంటుంది. థర్డ్ ఫ్లోర్ అయితే మనకి పెంట్ హౌస్ అండి. రెండు రూమ్స్ అయితే ఉన్నాయి అండ్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి మరియు విశాలమైన కారిడార్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే ఒక విశాలమైన independent house, duplex house, luxury house గురించి మంగళగిరి టౌన్లో అమరావతి రాజధానిలో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మీరు ఈ ప్రాపర్టీ లోన్ పెట్టి పర్చేస్ చేసి ఆక్షన్లో మీరు పాల్గొనొచ్చు అనమాట. సో కాబట్టి ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకులో కూడా లోన్ అయితే వస్తుందండి, పర్చేజింగ్ లోన్ అయితే వస్తుంది. రెండు కోట్ల అరవై లక్షలు అయితే చెప్తున్నారండి. చాలా స్ట్రాంగ్గా అయితే ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలియజేస్తారండి. అట్లాగే ఈ ప్రాపర్టీ సంబంధించిన ఆక్షన్ సంబంధించిన డీటెయిల్స్ కూడా తెలియజేస్తారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వారు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి నిడదవోలులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి థౌజండ్ ఫిఫ్టీ నైన్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. కార్ పార్కింగ్ అయితే ఉందండి. నలభై గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కార్ పార్కింగ్తో నార్త్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అయితే ఉందన్నమాట. ఈ నిడదవోలు సిటీలో నిడదవోలు మున్సిపాలిటీ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. ఆర్పీ ప్రైస్ మీకు ముప్పై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఇక్కడ మార్కెట్ వాల్యూ మీద చాలా తక్కువ రేట్కి అయితే వస్తుంది. మంచి కండిషన్లో విత్ కబోర్డ్ వర్క్స్ చేసేసి లగ్జరీ ఫ్లాట్ గురించి నిడదవోలులో ఎవరైతే వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మురారి అనే గ్రామంలో మనకి రాజమండ్రి దాటిన తర్వాత ఏదైతే మన లార్జెస్ట్ మిలిటరీ హోటల్ ఉందో ఆ ఏరియాకి దగ్గరలో ఈ మురారి అనే గ్రామం అయితే ఉంటుందండి. ఈ గ్రామంలో ఈ ప్రాపర్టీ నూట యాభై ఐదు గజాల ప్రాపర్టీ అయితే మనకి స్థలం వేలానికి అయితే రావడం జరిగింది పది లక్షల రూపాయలకి. ఈ స్థలం యొక్క కొలతలు ముప్పై ఐదు వెడల్పు నలభై లోతు అయితే ఉందన్నమాట. మంచి కొలతలతో ఉన్న ఈ ప్రాపర్టీ పది లక్షల రూపాయలకు వేలానికి అయితే రావడం జరిగింది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఎవరైతే చూస్తున్నారో రాజమండ్రి దాటిన తర్వాత అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి కాకినాడలో వచ్చిన డెబ్బై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణము మరియు తూర్పు అయితే ఉంటుంది. అంటే దక్షిణము గుమ్మం ఉంది, తూర్పు గుమ్మం ఉన్నదన్నమాట. ఈ ప్రాపర్టీ డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. రెండు bedrooms, hall, kitchen, wash room అయితే రావడం జరుగుతుంది. డెబ్బై ఏడు గజాలు అయితే ఉందండి. ఏరియా వచ్చేసేసరికి సూర్యారావుపేట ఎస్ అచ్యుతాపురం ఏరియాలో కాకినాడ సిటీలో అయితే ఈ ప్రాపర్టీ మనకి పదమూడు లక్షల రూపాయలకైతే ఫైనల్ రేట్కు ఆక్షన్లో రావడం అయితే జరిగిందండి. ఎవరైతే ఒక తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కాకినాడ టౌన్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు తెలియజేస్తారండి. తక్కువ బడ్జెట్లో కాకినాడ టౌన్లో చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank for watching. S B associate Nazeer.